హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అయితే Meesho నుంచి మీ అందరికీ బాగా నచ్చే మంచి వెడ్డింగ్ కలెక్షన్ పట్టు శారీస్ తీసుకొచ్చాను. మీ ముందు ఒక్కొక్కటి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. కలర్ కాంబినేషన్ ప్రతిదీ కూడా చాలా యూనిక్ గా ఉందండి. చూడండి, మంచి గ్రీన్ కలర్ కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చిందనమాట. ప్యారెట్ గ్రీన్ కి రామా గ్రీన్. అసలు ఈ షైన్ ప్యాటర్న్ అంతా చాలా బాగుంది. వీటిలో ఇంకా త్రీ టు ఫోర్ కలర్స్.
ఉంది.
ఇది పళ్ళు పాట అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి blouse part. Rama green colour కి parrot green colour combination excellent ఉంది. మీకు అక్కడ చూపించే కన్నా రియల్ గా ఇంకా చాలా బాగుంది. ఈ శారీ అయితే డెఫినెట్ గా ట్రై చేయండి. మంచి వెడ్డింగ్స్, ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి వెడ్డింగ్స్ లో కట్టుకోవడానికి చాలా రిచ్ గా. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రీన్ కి pink colour combination, dark green అన్నమాట. ఈ కలర్ కాంబినేషన్ చాలా వరకు తెలుసు. అండ్ శారీకి ఆల్ ఓవర్ మనకి ఇలా వచ్చింది ఈ డిజైన్. మీరు ఇది శారీ లాగైనా లేకపోతే లెహంగాస్ కింద అయినా కన్వర్ట్ చేసుకోవచ్చు. దీనికి వచ్చేసి చక్కగా పింక్ కలర్ కాంబినేషన్ లో ఇది మనకి పళ్ళు పాట అనమాట. అండ్ ఇంకా బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇలా అయితే ఇచ్చారు బ్లౌజ్. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగుందండి. మంచి యూనిక్ ప్యాటర్న్ తో వచ్చింది అనమాట. సో మీరు డెఫినెట్ గా ట్రై చేయొచ్చు నచ్చితే కనుక. ఇది నేను చెప్పాను కదా, శారీ లాగైనా లేకపోతే ఇంకా ఫ్యాబ్రిక్ లాగా లెహెంగాస్ కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. And next soft silk sari six hundred five hundred four fifty to five hundred range లో వచ్చింది soft silk sari. Colour combination అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ కాంబినేషన్ లో పళ్ళుకి టెజిల్స్ ప్యాటర్న్ కూడా ఇచ్చేసారు. అండ్ ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ ఇచ్చారు. గ్రీన్ మిక్స్ కాంబినేషన్ లో వచ్చిందనమాట. కింద బోర్డర్ వచ్చేసి గ్రీన్. ఇలా చాలా ట్రెడిషనల్ గా కనిపిస్తారు అండ్ చాలా బాగుంటుంది కూడా శారీ కట్టుకున్న. అండ్ ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కూడా మనం గిఫ్ట్ చేయొచ్చు. చాలా మంచి లుక్ ఉంటుంది. సాఫ్ట్ సిల్క్ శారీస్ Meeshoలో అసలు చాలా అంటే చాలా సూపర్ వైరల్ ట్రెండింగ్ అయిన శారీస్ అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఈ శారీ కూడా మనకి కంప్లీట్లీ టిష్యూ టైప్ వచ్చింది. ఈ శారీకి మెయిన్ అట్రాక్షన్ అంతా మనకి ఇక్కడ ఈ కింద ఇచ్చారు ఈ బోర్డర్ అనమాట. చీర అయితే చాలా బాగుంది. కంప్లీట్లీ టిష్యూ ప్యాటర్న్ తో వచ్చింది. అండ్ శారీ వచ్చేసి ఇది మీరు ఇక్కడ చూడండి ప్యాటర్న్, వావ్ ఎంత బాగుందో, బ్లూ కలర్. అండ్ ఇది అసలు ఇంతవరకు మీరు ఎవరు చూసింటారండి, నేనే చాలా కొత్తగా రివ్యూ చేస్తున్నాను. అండ్ కొత్తగా వచ్చింది Meeshoలో. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వచ్చింది, టిష్యూతో వచ్చింది, విత్ టిష్యూతో చాలా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
వచ్చింది అసలు.
సో ఈ శారీ కొత్తగా కొంచెం డిఫరెంట్ గా కొత్తగా ఇలా డిజిటల్ ప్రింట్ తో ట్రై చేయాలి అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ రికమెండెడ్ ఈ శారీ డెఫినెట్. శారీ వచ్చేసి ఇది కోరా ముస్లిం శారీస్ చాలా ట్రెండ్ అయింది అప్పుడు, ఇప్పుడు కూడా ఇంకా రన్ అవుతుంది.
లాస్ట్ ట్రై
సిక్స్ హండ్రెడ్ రేంజ్ లో వస్తాయండి. ఇంకా గ్రాండ్ లుక్ అనేది వచ్చేస్తుంది.
కట్టుకుని శారీ.
అండ్ that మనకి ప్రైస్ కూడా అండర్ బడ్జెట్ లో వస్తుంది. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు రెండు ఒకేలా ఉన్నాయి, ఇలా అయితే ఇచ్చారు. సో లింక్ కావాలంటే లింక్ కోసం మెసేజ్ చేయండి, డెఫినెట్ గా పంపించేస్తా. శారీస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి అనమాట, డెఫినెట్ గా ట్రై చేయండి.